నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయోమెట్రిక్ కు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ విభాగం director brigadier general Naif Al Mutairi గారు మాట్లాడుతూ, కువైట్లో సుమారు ఎనిమిది లక్షల మంది కువైటీలు తమ యొక్క బయోమెట్రిక్ ను నమోదు పూర్తి చేశారని చెప్పి, దాదాపు ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది కువైటీలు ఇంకా బయోమెట్రిక్ పూర్తి చేయాల్సి ఉందని చెప్పి ఆయన ప్రకటించారు. అలాగే ప్రవాసుల విషయానికి వస్తే దాదాపు పది లక్షల అరవై ఎనిమిది వేల మంది బయోమెట్రిక్ ను పూర్తి చేశారని చెప్పి, ఇంకా దాదాపు ఎనిమిది లక్షల మంది ప్రవాసులు బయోమెట్రిక్ చేయించుకోవాల్సి ఉందని చెప్పి ఆయన తెలిపారు. మిగిలిన రిజిస్ట్రేషన్లు సులభతరం చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అదనపు చర్యలను ప్రవేశపెట్టడానికి సిద్ధంగా ఉన్నందున ప్రక్రియ సజావుగా సాగుతుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ ఆల్ సబా గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క విధానాలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి, ఈ ప్రక్రియ సాధ్యమైనంత వరకు పూర్తి చేయడమే తమ యొక్క లక్ష్యమని చెప్పి, కువైట్లో కువైటీ పౌరులు తమ యొక్క బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్ ను పూర్తి చేయడానికి గడువును సెప్టెంబర్ ముప్పై అని చెప్పేసి, కువైట్లో ఉన్న ప్రవాసులు తమ యొక్క బయోమెట్రిక్ ను పూర్తి చేయడానికి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ చివరి తేదీ అని చెప్పి ఆయన వెల్లడించారు. మొత్తంగా చూసుకుంటే ఎనిమిది లక్షల మంది ప్రవాసులు ఇంకా బయోమెట్రిక్ పూర్తి చేయాలి. ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది కువైటీలు బయోమెట్రిక్ పూర్తి చేయాలి. మొత్తంగా తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల మంది ఇంకా బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయలేదని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ యొక్క తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల మంది బయోమెట్రిక్ విధానాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఆయన కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.